కాలేజీ విద్యార్థులతో వెళ్తున్న ఆటోను వెనుక నుండి కారు ఢీకొట్టడంతో పలువురు గాయాల పాలయ్యారు. ఈ ప్రమాదం దర్శిపట్నంలో ఆదివారం సాయంత్రం చోటు చేసుకుంది. దర్శిపట్నంలో ఓ ప్రైవేటు కాలేజీలో స్టడీ అవర్ ముగించుకొని ఆటోలో స్వగ్రామం పోతవరం వెళ్తుండగా కురిచేడు రోడ్లో పల్లెవనం పార్కు సమీపంలో వెనుక నుండి కారు ఢీకొట్టడంతో ఆటో బోల్తా పడింది. ఆటోలో ప్రయాణిస్తున్న శ్రావణి, కావ్య, వాణి తదితరులు గాయపడగా దర్శి ప్రభుత్వ వైద్యశాలకు తరలించి చికిత్స అందించారు. కారుతో సహా డ్రైవర్ పరారైనట్లు తెలిసింది.
వెళ్తున్నాం. ఐదుగురు ఆరుగురు మనుషులు ఉన్నారు.
ఆటో నీదే?
ఆటో నాది. అంటే మేము మసీద్ కాడికి వెళ్ళాక సైడ్ నుంచి వచ్చి కారు రోడ్డు కొట్టి వెళ్ళిపోయాడు. అంతే జరిగింది.
వాడు ఆగలేదా?
ఆగకుండా వెళ్ళిపోయాడు.
దాంట్లో ఈ స్టూడెంట్స్, పెద్దోళ్ళు?
స్టూడెంట్స్ ముగ్గురు, పెద్దోళ్ళు ముగ్గురు.
ఆరుగురు.
ఆరుగురు.
ఏ ఊరు వెళ్తున్నారు?
దేవారం.
వీళ్ళు పిల్లలు?
పిల్లలు పోతారు ముగ్గురు కాలేజీ వాళ్ళు.
వాళ్ళు దేవారం.